Andhra Pradesh వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ మరియు ఈడబ్ల్యూఎస్ వారి సహకారంతో మే 19వ తేదీ సోమవారం మంగళగిరిలో 3 కేంద్రాల్లో కుట్టు శిక్షణ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఇందిరానగర్ కృష్ణబలిజ కమ్యూనిటీ హాల్లో కుట్టు శిక్షణ ప్రారంభ కార్యక్రమంలో శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ, నగరపాలక సంస్థ అడిషనల్ కమిషనర్ కె శకుంతల, తెలుగు మహిళా నియోజకవర్గ అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మి, తెలుగు మహిళ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వింజమూరి ఆశాబాల, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి మంచికలపూడి వైష్ణవి, ఊట్ల దుర్గా మల్లేశ్వరి, కూటమి నాయకులు తొలిమిల్లి రామకృష్ణ, అన్నం నాగబాబు, జొన్నాదుల రామాంజనేయులు, గోసాల రాఘవ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈ రోజున కుట్టు మిషన్ శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎంతోమంది మహిళలకు కుట్టు మిషన్ కార్యక్రమం ద్వారా ఉపాధి కల్పించడం మనకు అందరికీ తెలిసిన విషయమే. అలాగే గవర్నమెంట్ లేకపోయినా కూడా నారా లోకేష్ బాబు గారు మన స్థానిక శాసనసభ్యులు 2022లో స్త్రీశక్తి అనే కార్యక్రమం ద్వారా కుట్టు మిషన్ శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాదాపు 3500 పైగా మహిళలకి కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేసి దాని ద్వారా వాళ్ళందరూ కూడా ఉపాధి కల్పించడం జరిగింది. నేర్చుకున్న విద్యకి తగ్గట్టుగా వాళ్ళకి పని కూడా కల్పించడం జరిగింది నారా లోకేష్ బాబు గారి సహకారంతో. ఈ రోజున దాదాపు 4000 మందికి పైగా మహిళలు స్వయం ఉపాధితో ఎంతో చక్కగా తమ కుటుంబాల్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మనం సంతోషించదగ్గ విషయం ఏమిటంటే ఇంట్లో ఉండే మనం సంతోషంగా చేసుకోదగ్గ పని ఇది. ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తూ దాదాపు 4000 మంది పైగా ఎలక్షన్ ముందు అప్లికేషన్లు పెడితే మళ్ళీ ఎలక్షన్ తర్వాత కూడా మళ్ళీ 4000కు పైగా అప్లికేషన్లు మనం స్త్రీశక్తి కార్యక్రమంలో అప్లికేషన్లు వచ్చాయి. అంత ఆదరణ స్త్రీశక్తి కార్యక్రమానికి అందించారు మహిళలు. అదే స్ఫూర్తితో ఒక అన్నగా నారా లోకేష్ బాబు గారు చేసిన సాయాన్ని గుర్తుపెట్టుకొని దాదాపు 91,000కు పైగా మెజారిటీనిచ్చి మహిళలందరూ కూడా ముందున్నారని నేను నమ్ముతున్నాను. నారా లోకేష్ బాబు గారు ఇంకా అనేక కార్యక్రమాలు దాదాపు 27 రకాల సంక్షేమ పథకాలను అమలు చేసి ఈ నియోజకవర్గంలో అధికారం లేనప్పుడు కూడా మనందరికీ అండగా ఉన్నారు. అధికారం వచ్చిన తర్వాత కూడా మంగళగిరిలో మోడల్ హబ్గా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో అనేక పథకాలు అమలు చేసుకుంటూ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు మంగళగిరి నియోజకవర్గాన్ని. ముఖ్యంగా ఈ గవర్నమెంట్ ప్రోగ్రామ్ని నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు.
2 బ్యాచ్లు రోజుకు వచ్చేసి 2 బ్యాచ్లు రన్ అవుతాయి. ప్రతి ఒక్క మహిళ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తూ ముందుకెళ్తున్నారు కాబట్టి రానున్న రోజుల్లో ఈ నేర్చుకున్న విద్యకి మీకు మంచి ఉపాధి కల్పించే విధంగా కూడా గవర్నమెంట్ తరపున అవకాశాలు ఉంటాయని మనందరం కూడా భావిద్దాము. చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకునే మనిషి కాబట్టి ఇప్పుడు ఆయన ఏదైతే స్త్రీకి సంబంధించి సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నారో అవన్నీ కూడా మనకు సంబంధించిన పథకాలు, ఉచిత బస్సు కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, మిగతా కార్యక్రమాలన్నింటి ఉచిత గ్యాస్ 3 సిలిండర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా అమల్లోకి వచ్చాయి. రేపు జూన్ 12న ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు ఇస్తానని ఏ విధంగా మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకోబోతున్నారు. అలాగే ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టబోతున్నారు. కాబట్టి మనందరం కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఇంకా మంచి భవిష్యత్తుని, మన బిడ్డలకు మంచి భవిష్యత్తుని ఏర్పరచుకొని మంచి ఆంధ్రప్రదేశ్లో మన కలల రాజధానిని నిర్మించుకొని మనందరం కూడా సంతోషంగా ఉంటామని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆర్థికంగా ఎదగాలి అనే ఒక మంచి ఉద్దేశంతో నారా లోకేష్ గారు గతంలోనే మన మంగళగిరి నియోజకవర్గంలో 2019లో ఆయన ఓడిపోయినప్పటికీ కూడా తన సొంత నిధులతో మరి ఈ కార్యక్రమాన్ని బిగిన్ చేశారు. స్త్రీ శక్తి అనే కార్యక్రమాన్ని బిగిన్ చేశారు. అది బిగిన్ చేశాక ఎన్నో వేల మంది వచ్చి కుట్టు మిషన్లు నేర్చుకోవడం, సర్టిఫికేట్ పొందటం, మరి ఉచితంగా కుట్టు మిషన్లు పొందడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు ఎంతో సంతోషిస్తున్నారు. ఎక్కడ కనబడినా కూడా మాకు లోకేష్ బాబు గారు మాకు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఇటువంటి సహాయం చేశారమ్మా, చాలా సంతోషంగా ఉంది అని ఎక్కడ చూసినా కూడా మరి లోకేష్ గారిని మరి మెచ్చుకుంటున్నారు, సంతోషిస్తున్నారు అందరూ. అలాగే మరి ఈరోజు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం మరి ఉచితంగా మహిళలకు కుట్టు మిషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి అట్లాగే మన మంగళగిరి ఎమ్మెల్యే మినిస్టర్ అయినటువంటి నవ యువకుడు మరి నారా లోకేష్ బాబు గారు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేయటం, మరి దానిలో మహిళలందరూ కూడా చాలా ఇంట్రెస్ట్తో వచ్చి పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంట్లో కూర్చొని మనం ఏదో వంట చేసుకొని ఇంటికే పరిమితం కాకుండా మనం ఆర్థికంగా ఎదగటానికి మరి ఇంట్లో మరి ఆర్థిక పరిస్థితులు ఎవరికైనా సరే ఏదో ఒక ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. ఆ ఇబ్బందులను అధిగమించడానికి మరి మహిళలందరూ కూడా ఈరోజు ఈ శిక్షణా కేంద్రానికి రావటం, మరి వాళ్ళు నేర్చుకోవడం జరుగుతుంది. మరి అట్లాగే మీరందరూ కూడా నేర్చుకుంటున్నందుకు మీ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే.
నమస్కారం అండి. నా పేరు కళ్యాణి పారేపల్లి. నేను డిప్లొమా సివిల్ ఇంజనీరింగ్ చదువుకున్నాను కాకినాడలో.
అయితే నాకు ఒక 4 సంవత్సరాల క్రితం పెళ్ళయింది. తర్వాత ఇంకా నా చదువు ఆ మధ్యలోనే ఆపేశాను. అయితే ఇప్పుడు చంద్రబాబు ద్వారా మా లోకేష్ గారు నుంచి కుట్టు మిషన్ నేర్చుకోవడానికి అప్లికేషన్ పెట్టుకోమన్నారు. అందుకు నేర్చుకుందామనే ఆలోచనతో కొంచెం ఇంట్లో ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకుందామని చెప్పేసి కుట్టు మిషన్లో అప్లికేషన్ పెట్టుకొని నేర్చుకుందామని వచ్చాను.
నా పేరు తులసి అండి. మాది 9వ వార్డు. మేము మిషన్ నేర్చుకోవడానికి వచ్చాము సార్. మరి వచ్చి ప్రభుత్వం తరపున మాకు ఇది మిషన్ నేర్చుకోవాలని ఇచ్చారు. అది నేర్చుకుంటామని అనుకుంటాం. నాకు ఇద్దరు పిల్లలు సారు, అమ్మాయి అబ్బాయి. నాకేమొచ్చి డైవర్స్ అయిపోయింది. ఇంట్లో ఉండి ఏం చేయాలని తెలియని పరిస్థితిలోనూ ఈ మిషన్ నేర్చుకోవడానికి ప్రభుత్వం తరపున సహాయం మాకు అందింది. అది సార్, నమస్కారం. ఎంతకంటే.
నా పేరు కంచర్ల లక్ష్మి అండి. నేను ఇక్కడ ఇందిరానగరు కృష్ణ బలిజ కమ్యూనిటీ హాల్లో ఏర్పరిచిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు గవర్నమెంట్ తరపున ఏర్పరిచిన కుట్టు మిషన్ల కేంద్రంలో టీచర్ ట్రైనింగ్ ఇవ్వడానికి నేను వచ్చానండి. అయితే నాకు ఇందులో 25 ఇయర్స్ అనుభవం ఉంది. వీళ్ళందరూ బాగా నేర్చుకున్న వాళ్ళందరికీ కూడా కుట్టు మిషన్లు ఇస్తారు. దీనివల్ల వీళ్ళందరికీ లబ్ధి పొందుతారు. తర్వాత గవర్నమెంట్ తరపున కూడా లోన్స్ అయ్యి ప్రొవైడ్ చేస్తారు.